నన్ను విడనాడకురా కృష్ణయ్య, నన్ను విడనాడకురా కృష్ణయ్య, మనసున మాలిని మరువబోకురా, నన్ను విడనాడకురా కృష్ణయ్య, మనసున మాలిని మరువబోకురా, నన్ను విడనాడకురా. కలిగిన కలతలు కలలైపోయెను. ఆ ఆ ఆ ఆ కలిగిన కలతలు కలలైపోయెను, తలచిన మాటలు మొదలైనవిరా, తలచిన మాటలు మొదలైనవిరా, నన్ను విడనాడకురా కృష్ణయ్య, మనసున మాలిని మరువబోకురా, నన్ను విడనాడకురా కృష్ణ.
అమ్మి నీ ఆటపాటే కానీ నా మాటలో కొంత నాటుకున్నదేమి?
అమ్మా ఏం మాటమ్మా?
నా మాట నీకు ఏ మాట? అవును లేక నేను నీకేం చెప్పలేదు కానీ ఆడుకుని పాడుకోమ్మా.
అది కాదమ్మా, ఎన్నో చెప్తూ ఉంటావు, ఏ విషయం అని.
ఏం లేదమ్మా, నేను నీకేం చెప్పలేదు, ఆడుకుని పాడుకో.
ఆడుకోనే
సాపాటు కోసం సోకు చేసుకుని వాకిట్లో కూర్చునే నాసిరకం వాళ్ళకంతరం కాదమ్మా మనం.
మరి
కుబేరుని సైతము దొంతి కొండలో దొరికే గల రంగస్వామి వాడు. అయినా సరుకైపోయినట్టు సవాసం ఎంతకాలమే?
ఎవరే ఎవరు వాడు?
ఏడే వాడేడే వాడేనే భవానీ శంకరం గాడు. వాడు మన కొంపలో ఉంటే పొట్లకైకి బొచ్చి పురుగు పట్టినట్టు ఎన్నిసార్లు చెప్పాను. వాడు ఈ చెబుతున్న పడితే కానీ పేడ పీరగడవదు.
అది కాదమ్మా, అంత సొమ్ము పెట్టిన వాని ఇంతలోనే ఆవలకు నెట్టలేక చూస్తున్నానమ్మా.
ఎంత సొమ్ము పెట్టాడు? పెట్టాడు పెట్టాడు అని తెగరెచ్చిపోతున్నాను. తక్కువ పెట్టాడా, పుట్లు పెట్టాడా, పూసి పెట్టాడా, కొలిసి పెట్టాడా, మూర పెట్టాడా, బార పెట్టాడా?
ఏమిటది?
నీకేమైనా పెట్టాడేమో కానీ ఏనాడైనా నాకు ఒక్క అర్ధ గజం పెట్టాడా?
ఏమిటి నీకు అర్ధగజం పెట్టేది?
అదేనమ్మా రౌతగుడ్డ.
చాలు
సరే నా సంగతి అలా వదిలేయమ్మా. పెట్టాడు పెట్టాడు, నాకు ఆ పెట్టిందేదో కొంచెం పైన పెట్టమ్మా.
అమ్మా, తనకున్న సర్వస్వం మనకే దోచిపెట్టాడే. అయినా పెద్దతనం వచ్చి మర్చిపోయి ఉంటావులేమ్మా. నేను చెబుతాను, సావధానంగా ఆలకించవే అమ్మా.
చెప్పమ్మా.
వగలును వలపులు వర్షించి తొలినాడే పగలును బలపులు వర్షించి తొలినాడి తిరుగని పిచ్చి ఎక్కించినాను. ఓ
వాడి చేతిలో చిత్తైపోయి పిచ్చెక్కించారని బేరాలు పలుకుతున్నారు. పిచ్చి అంటే అది కాదమ్మా.
మరేది?
సొమ్ము తేరదని లాగి తగ్గితే కిక్కురు మనం కూడా ఇంటికి వెళ్ళి నా జామకల్లో సొమ్ము తీసుకుని వచ్చి కాళ్ళ దగ్గర కూర్చొని కాళ్ళు పిచ్చి అంటే అదే.
సరే ఇది వినమ్మా. వచ్చిన నెలలోనే మచ్చిక మీద లాలించి మాన్యము రప్పించినాను. ఆ ఆ ఆ
మాన్యాలు మన కోసం అమ్ముతారంటే చస్తే అమ్మరు.
మరెవరి కోసం అమ్ముతారట?
కట్టుకున్న పిల్లాన్ని రెండు కళ్ళతో చూడలేక మద పిచ్చి పెట్టి మత్తు పానీయాలకు అలవాటు పడి మన కొంపల పైకి ఎగబడతారే. మనం మెప్పు కోసం అప్పు చేసి మాన్యాలు ఏమైనా అమ్ముతారో కానీ మన కోసం చస్తే అమ్మరు.
సరే ఇది వినమ్మా. బన్నసరాలకై పట్టు పుట్టములకై ఇల్లు విక్రయము చేయించినాను.
ఓ అబ్బో, ఏ విలీకరించే పైన కప్పు ఉండదు, కింద బండ పరుపు ఉండదు, వర్షం పడితే మొగం నీళ్లు తప్ప ఇల్లు అంటే ఇల్లు.
సరే ఇది వినమ్మా. దినవెచ్చములకని తినుబండములకని కందాపుల బలి మార్పించినాను. ఆ ఆ ఆ ఆ ఆ
ఇది ఒకటేమో నువ్వు చేసిన మంచి పని.
అన్ని వగలును చూపి ఇన్ని రీతుల మాపి, అమ్మా అమ్మా అన్ని వగలును చూపి ఇన్ని రీతుల మాపి ఎట్టు ఇంతలోనే ఏగునందు. ఆతడు సురన్నా, ఆతడు సురన్న ఆతని కడగొన్న ద్రవ్యము ఎట్టు మనకు దక్కునమ్మా. ఆ ఆ ఆ ఆ ఆ ఆ
.
ఈ శ్రీరూప రీతిలోనే నిన్ను తెలిసినది అమ్మా.
ఎందుకంట అమ్మా
జాగ్రత్తగా అమ్మా. ఈ ఈ శ్రీరూప రీతిలోనే నిన్ను తెలుసుకున్నది అమ్మా.
అన్నానే ఎందుకమ్మా?
నీ అందమునకు, నీ చందమునకు, నీ విద్యకు, నీ తెలివికి ఒక్క లోటు లేని ఎడల ఈ పాటికి లక్షలు లక్షకైతే కోట్లు గడించేవాడు.
ఎలా గడించేదాన్ని కోట్లు?
చెప్తాను వినమ్మా.
చెప్పు
చిత్తమున్నంత వరకు ఉంటది మనము కోరి నెత్తిపై నెత్తించుకొనగవలయు. విత్తముడికిన తోడనే వియముడికి కుక్కను ఓలె బయటకు కొట్టవలయు.
అమ్మా. నీ కాలంలో ఆ కాలంలో అదేని నీ వ్యాపారం బాగా జోరుగా సాగే రోజుల్లో నీవు ఇలాగే చేసేవేమిటే బొమ్మాలి?
నా కాలంలోనా?
అవునమ్మా.
నా కాలంలో నా చూపు పడ్డవాడు పెళ్ళాలతో కాపురం ఎవరు చేశాడే? పెళ్ళాలు పుట్టింటికి మొగుడు మరింటికి రామంతారే కాదు. కలెక్టర్ అయినా నా చూపు పడిందంటే సందకాడికి బిల్డా పంటతో సహా వచ్చి క్యూలో నిలబడాల్సిందే. ఏమేది అంటే నీ కంటికి దిశ ఇంటలేదు అనుకుంటే చెప్తాను విను. కడులోభి అయినను కరగించు క్షణములో కొసరి కొసరి వందలు వేలు గుంజినాను.
అమ్మా
ఏందమ్మా ఏమన్నా
ఏంది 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 ఉన్నట్టుండి పులన్నో భయపడి చేస్తాను. పులి పులి
ఏందమ్మా నేను పులనగానే భయపడ్డా.
ఆ పులంగానే భయపడతారమ్మా.
అయినా అడవులో తిరిగే పుల్లు నీకు ఎందుకు వస్తాయి ఈ రాజకీయ పుల్లను?
నీవు చెప్పే పులి ఏం పుల్లు, వాళ్ళ జోలే మనకు వద్దమ్మా.
అవునమ్మా, కాల పరిస్థితి బాగలేదమ్మా, వాడి జోలే మనకు వద్దమ్మా. పులి వంటి వాడైనా పూటల కుక్కను చేసి వాకిట కట్టినాను. కోటి కోటీశ్వరుండైనా ఎంతటి కోటీశ్వరుండైనా గుమ్మములో కాలిడిన ఫకీరును చేసి విడచినాను. పరమ నైష్టికుడైన
అమ్మా, పరమ నైష్టికులు అంటే ఎవరమ్మా?
పరమ నైష్టికులంటే నిత్యము జపతపములు చేయించు మెడలో రుద్రాక్షమాలలు ధరించి విభూతి రేఖలు పూసేవాళ్ళని పరమ నైష్టికులు అని అంటారు.
వారికి గుళ్ళు గోపురాల్లో పని గాని మన ఇంట్లో ఏం పనే బొమ్మ?
ఓసి పిచ్చిదాను, ఇప్పుడు ఆ యావ ఎక్కువ పెట్టి వాళ్ళకేనమ్మా. అవునమ్మా, పరమ నైష్టికుడైన పరదీసి
ఏం పెట్టావే? పంచదార, లడ్డు, జిలేబీ, జాంగ్రీ, మైసూర్ పాక్, చక్కెర పొంగల్, దద్దోజనం, పులిహోర, బిర్యానీ పెట్టావా అమ్మా?
అయ్యే కాదమ్మా,
ఇవేం పెట్టలేదా? మరేం పెట్టావు?
పరదీసి
ఆ పడదీసే ఏం పెట్టావని అడుగుతున్నా. అబ్బా చెప్పవే, చెప్పవే, చెప్పవే.
చెప్పమంటావమ్మా? నా వల్ల కావట్లేదమ్మా.
కాదులే, పైన వాన పడుతుందిగా, వల్ల కాదు.
ఏం చెప్పేది, వీళ్ళిద్దరు చూడ ఎదురుగా కూర్చొని అదే పనిగా నాకల్లే చూస్తున్నాడు. శ్రీహరి ఏం చెప్పేదో అయిందా, శ్రీహరి ఏం చెప్పేదో అయిందామని
ఇప్పుడు కాదు, తిరణాలు మొదలు పెట్టి కానీ నుంచి జానకిరామరెడ్డి గారు నువ్వేం చెప్తే విందామా అని కాసు కూర్చున్నాడు. ముందు చెప్పు.
సంతకాలం నుంచి అదే కావాలి, నాకు అర్థం కాలేదు. ఏందా నా చుట్టూ తిరుగుతున్నాడా అనుకున్నా కానీ ఈ విషయం నాకు అర్థం కాల.
ఆ అందుకే నువ్వేం చెప్తే విందామని ఆయన కూర్చున్నాడు. వర్షం పడ్డా కూడా నువ్వు తొందరగా చెప్పు.
చెప్పమంటావమ్మా?
చెప్పు.
పరదీసి నోటను పెట్టి ఎంగిలి తినిపించినాను.
ఆ చిచ్చి, ఎంగిలి తినిపించడం ఏమిటో పాపమే.
ఏమి ఈ శ్రీహరి ఎంగిలి చక్కెర పొంగలి ఆహా ఊహని అరచేతులు వేసుకుని అలా నాకునేవాళ్ళమ్మ. పదవి కోసం పాకులాడిన పైన సీట్లు దొరికేవి కానీ శ్రీహరి పక్కన చోటు మాత్రం దొరికేది కాదు. మన ఇంటికి వచ్చే కస్టమర్స్ ఎలాంటి వారు అనుకుంటున్నాం?
ఎలాంటి వారు
రాజులు, రారాజులు, బిటులు, బిటార్కేశ్వర్లు, కోటీశ్వర్లు, డాక్టర్లు, యాటర్లు, డైరెక్టర్లు, ఓనర్లు, కేనర్లు, డ్రైవర్లు. కొత్తగా రిలీజ్ అయిన సినిమా కన్నా ఇంటర్వెల్ లేదు కానీ నా గదికి ఇంటర్వెలే లేదు. అలా సంపాదించానమ్మా.
అమ్మా? ఇంత బాగా సంపాదించావు కదా, మరి నేను పెద్దదాన్ని అయ్యేసరికి మన ఇంట్లో పూజగా పుల్లైనా లేదు కదమ్మా. ఆ గడించిన సొమ్మంతా ఏం చేసావేనా అద్దంకి బొమ్మ?
అదేనమ్మా నా వల్ల జరిగిన పెద్ద పొరపాటు.
ఏం చేసావే?
ఒకప్పుడు నాకు ఒక పోక సన్యాసి ఉండేవాడమ్మ.
ఉంటే
వాడు ఒక లోపల సన్యాసి తెచ్చి వీడు పెద్ద కోటిని పరిచయం చేశాడు. అమ్మా వాడు గంట గంటకు మోస్తాపోయి పూట పూట రసం వచ్చి మన ఇంటి చుట్టూ తిరిగేవాడు. కానీ అన్నాడు ఒక్క రూపాయి అన్నా జాగ్రత్తవాడు కాదే.
మొత్తం ఒకేసారి ఇస్తాడేమో.
ఆ నేను కూడా అదే అనుకున్నా. తీరా ఊళ్ళోకి వెళ్ళి జరిగితే అప్పుడు తెలిసిందే వాడు అసలు సంగతి.
ఏమిటది?
వాడు ఒక ఇస్త్రీ షాప్ ఆపరేటర్ అని. ఊళ్ళో వాళ్ళ కొట్టలేసుకుని ఊరు కాకుండా మన ఇంటి చుట్టూ తిరుగుతున్నాడని. అయినా నేను వాడికే పాలు మాలానమ్మ. వాడి దగ్గర ఒక ఎకరం మాగాడింది, అది లాగుడు కొరకే వాడికి త్రాగుడు అలవాటు చేయాల్సి వచ్చింది.
మరి ఆయన తాగాడా?
లేదమ్మా, వాడు అనేవాడే, శ్రీహరి నువ్వు ముట్టుకుంటేనే నేను ముట్టుకుంటాను, నువ్వు తాగితేనే నేను తాగుతానని మొండికేసి కూర్చునేవాడమ్మ.
ఏమని? అయ్యప్ప, నీకు అలవాట్లే లేవే, నువ్వు తాగవు.
లేదమ్మా, ముందు మూడు అంశాల దగ్గర నుంచే ప్రారంభించానమ్మా. తర్వాత కోటలు దాకపోయిందమ్మా, తర్వాత పెద్ద పెద్ద సీసాలు దాకపోయింది, సీసాలు కాకపోయి పీపాలు దాకొచ్చిందమ్మా.
అమ్మో.
అమ్మా వాడు నన్ను వదిలిపెట్టిపోయిన వాడి కొరకు నేర్చుకున్న ఈ త్రాగుడు మాత్రం నన్ను వదలలేదమ్మా. ఈ సంపాదించిన ధనమంతా సారా చిత్రకు, గంజాయి ప్యాకెట్లకు, అదిరించే పోలీసుల కంట, బెదిరించే రౌడీల కొంట మన ఆస్తి మొత్తం హారతి కర్పూరంలాగా హరించుకెళ్ళిపోయింది.
అమ్మా, వయసులో ఉండగా మనం ఎంత సంపాదించినను ముసలితనం వచ్చేసరికి మన జాతికి కూడు గుడ్డ ఉండరాదని శాపం ఒకటి కదమ్మా.
ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు నీకు? పక్కింటి కామా చెప్పిందా, ఎదురుంటే మీనా చెప్పిందా, లేక రంగ రంగనాయి చెప్పింది?
వాళ్ళు కాదు, మన పెద్దవాళ్ళే ఎవరో అనుకుంటుంటే విన్నాను.
విన్నావమ్మా? అయితే ఆ శాపం ఇప్పుడు అమల్లో లేదమ్మా.
ఏంటా
పూర్వపు వృద్ధులు వయసు లేనన్న అలాంటి వారు కంతను కన్నెత్తినా చూసేవాళ్ళు కాదమ్మా అప్పటి వారు.
మరి ఇప్పుడు?
మరి ఇప్పటి వారు ఉన్నారమ్మా. ఏ ఏ జీన్స్ ప్యాంట్లట, అబ్బాసు కటింగులట, ఆడదాని ఆకారం కనిపిస్తేనే చాలమ్మా తెగ సంబరపడిపోయేది. తిల్లా నా తిల్లానా నా కసి కళ్ళ పూలనా పుట్ట సాయదమ్మ అది ఎక్కడికి తిల్లా నా తిల్లానా నా కసి కళ్ళ. ఏందమ్మా ఆపేశా?
నీ తాళం ఆగిపోలేదే బొమ్మాయి.
నా తాళం ఆగిపోగానే నీ కాలు ఆగిపోయిందన్నమాట.
ఆ
నీ కాలు ఏమిట్లమ్మా, హైవే రోడ్డు మీద లారీలు బస్సులైనా ఆగిపోవాల్సింది.
మరి నేనెంత ఒక లెక్క ఏమిటే?
సరేగానమ్మా, ఇంతకు అబ్బాయిడమ్మా?
ఏ అబ్బాయి?
అదేనమ్మా అల్లుడబ్బాయి.
అల్లుడు అబ్బాయా? ఏ అల్లుడమ్మా?
అదేనే ఆ భవానీ శంకరం గారు.
ఓహో, భవానీ శంకరం గారా?
ఆ శంకరం గారేనే ఏడే?
ఆయన ఈ పూట ఎవరినో అప్పు అడిగారట, వారు తప్పక ఇస్తామని వాగ్దానం కూడా చేశారట. అందరికీ వెళ్ళి ఉన్నాడమ్మా.
ఇంకా ఈ ఊళ్ళో వాడు కప్పించే దేవుడే. తేవాల్సిన చోటల్లా ఎప్పుడో తెచ్చాడు, తెచ్చిన చోటల్లో పట్ట పక్కనే పంగనామాలు పెట్టాడమ్మా. అమ్మ వాడు సైకిల్ షాప్ పెట్టినప్పుడు తెచ్చాడు కట్టలు కట్టలు. ఆ సైకిల్ అన్ని బాటిలో తలా పెట్టగలంగా దాని తాలూకు ఒకటి మిగిలింది.
ఏమిటా ఒకటి?
అదేనమ్మా పాత పంపమ్మా.
పాత పంపుతో మనకేం పని?
పాత పంపుతో ఏం పని అంటే నువ్వెదురైనా నేనెదురైనా చిన్న చిత్ర ఎదురైనా అప్పడటం దాని అప్పడటం ఇదంతా నేను చాటుకు పిలిచి పోటుకు మాట చెప్పి ఆ పోటుకు వాడు పప్పం పని చేసిన పన్నాగం.
ఏం పని?
నువ్వేమన్నా పని నుంచి వదిలప్ప చెబుతావు, వాడు వచ్చిన పని చేస్తే చక్కగా వెళ్ళిపోతాడు. మన పని అంతా చెనగలు తిని చేతులు కడుక్కున్నట్టు ఉండాలి కానీ ఇంటి పోవాల్సి అంటే పటాలించి సాగనంపాలి. కానీ నీ వల్ల కాకపోతే నాతోటి చెప్పు, క్షణంలో సంగతి మాన్యాలు పని చెప్పండి. నా పేరు శ్రీహరి కాదు.
నీ సత్తా నేను ఎరుగుదను లేవే, రేపో మాపో నేనే చెప్పదను. అయినా నీకు ఇంకో విషయం తెలియట్లా, ఆయనకి అంజిరెడ్డి గారు ఇస్తానన్నారంట అప్పు ఈ ఊర్లో, నీకు తెలుసా?
ఇస్తానన్నాడు.
అంజిరెడ్డి గారు ఇస్తానన్నారంట.
ఒక్క మాట ఆయన ఎప్పుడో తీసుకొచ్చాడు ఆయన దగ్గర.
అంతేనా?
ఆ ఈ విషయం నీకు తెలియదేమో.
సరేలేవే, నేనే చెప్తానులే. నువ్వు ఇంట్లో కింద ఎవరో పెద్ద మనుషులు వచ్చారు, పని చూసుకుని వచ్చి.
సరే నువ్వు ఆడుకొని పాడుకుంటూ వాడి సంగతి.
అంతే.
లా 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 లా. విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా, విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా, మనసే మందారమై వయసే మకరందమై అదేదో మాయ చేసినది. విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా. ఝుమ్మంది నాదం రతిదేహం మరునూరే భ్రమరనాదం, రమ్మంది మోహం మోహదాహం వెదగోరే భ్రమరమై, పరువాల మోహిని ప్రవహించి ఏమని పులకించరాని ప్రవహించి ఏమని మాయని చూపులు జత కూడే మాయగా. విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా, విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా.
అమ్మా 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 అమ్మా, ముఖ్యంగా చెప్పవలసిన మాట మర్చితిని.
ఏమిటి
అదేనమ్మా, మనలో పెద్ద సుబ్బారావు గారు లేరు, లేరమ్మా వాళ్ళ అబ్బాయి చిన్న సుబ్బారావు గారు.
పోయారా? ఓహో, ఈయన పోయాడా?
ఆయన పోలా ఈయన పోలా, ఆయన ఈయన పోయిన తర్వాత మన ఇద్దరిని మాత్రం చేసేదే ఉంది. చెప్పేది జాగ్రత్త వినమ్మా. పెద్ద సుబ్బారావు గారు అబ్బాయి చిన్న సుబ్బారావు గారు ఈ పూట మన వీధిలో నాలుగైదు మార్లు తిరిగినాడట.
చెప్పమ్మా. ఏమ్మా ఇదే రోగం వచ్చి మన మీదకి వచ్చాడే అమ్మా?
మన ఇళ్ళకి వచ్చే వాళ్ళందరికీ ఏం చెప్పు, ఆయనకు ఆ చెప్పేనమ్మా.
ఏమది?
చెప్తా వినమ్మా. పొలపు రోగము పుట్టని వాడు, జాగ్రత్తగా వినమ్మా. అక్షరం పోతే లక్షలు పోయినట్టమ్మా.
అవునవునవును,
పొలపు రోగము పుట్టని వాడు సాని వాడకే రాడు, వచ్చేపో మన ఇంటి వైపు కన్నెత్తి చూడడు, అట్లు చూసిన వాడే వాడే మన ఇంటి మన ఇంటి ఒంటరినే.
వచ్చాడే అనుకో. మరి చూస్తేను
అంతేకాదమ్మా, అతడు ఈ మధ్య తండ్రి కళలో కారం కొట్టి కాసులు తెగ ఖర్చు పెడుతున్నాడని విన్నా. ఇంత ఏలా ఆ ఎర్రముండ రంగనాయి పట్టి నడవంతు సరి అంతయో అతని వల్లేనట.
ఈ సంగతి తెలిసే మొన్న మనం పెళ్లి పెంచుకొని కచేరీకి వెళ్ళామా, అక్కడ నాకు అతను వసూలు తాంబూలం ఇచ్చేటప్పుడు రవ్వంత రంగు చేశానమ్మా. ఈ దారులాటంతా దాని ఫలితమే. అసలు ఏం చూసావు, అరగంటలో ఆరు కాసులు అర్పించినాడే.
అన్నమాట. అందులో నీ చేయి సామాన్యమటమ్మా, నీ చేయి తగిలితే ఎర్రనోడు ఎలక్ట్ర స్తంభం ఎక్కినట్టేగా.
చాలే.
సరిగానమ్మా, పొద్దుననగా బజార్కి వెళ్ళింది చిన్నమ్మాయి చిత్తరాలేదే, ఏం చేస్తుందో ఏమో.
అవునమ్మా.
అమ్మా ఆ రామ్మ రా, ఇక్కడ రాజకీయం జరగట్లా, రాజ్యాంగం సవరణ జరగట్లా, కుదురుతుంది మూడు ముక్కలు ఆడుతున్నా. రామ్మరా. ఏంది ఏమైంది?
అమ్మా,
ఏంది ఏమైంది? ఎందుకు ఏడుస్తావు?
నీకెన్నిసార్లు చెప్పాను నన్ను బజారు పంపొద్దని?
పంపితే ఏమైంది?
ఆ, నువ్వు నన్ను బజారు పంపించావా? ఈ ఊరు కుర్రోళ్ళందరూ నన్ను చూసి నేను చెప్పను పోమ్మా.
వాడేమన్నా అన్నాడేమో చెప్పవే. వాడేమన్నా అంటే నా మంచం కూడా కట్టేస్తా, నా సంగతి తెలియదు అనుకుంటున్నాడేమో వాడు. అమ్మా,
అమ్మా, ఈ ఊరు కుర్రోళ్ళందరూ నన్ను చూసి చిత్ర అమ్మాయి చేస్తుంది, చిత్ర అమ్మాయి నల్లు పెడుతున్నారే.
పెద్దమ్మాయిని వదిలిపెట్టి చిన్నదాన్ని నిన్ను వదిలిపెట్టి నన్ను అడిగారా? నన్ను అడిగారంటే వాళ్ళ కాస్త కూస్తో కామశాస్త్రం గురించి తెలిసి ఉండాలి. ఎవరెవరో నన్ను అడిగింది ఏ కొంచెం నాకు పూర్తి అడ్రస్ రాసిస్తా. సరేగానమ్మా, ఎంతమంది అడిగారే?
ఒక్కరా ఇద్దరా ముగ్గురమ్మా, వంద మంది అడిగారే.
వంద మంది కాబట్టి వెయ్యి మంది అడిగినవి. అయినా ఏనుగు తొందరని ఎంతమంది ముద్దు పెట్టుకుని తగులుతుందా తగులుతుందా? సరే
వాళ్ళందరూ కింద పడేశారమ్మా. అసలే కాలేజీ కుర్రాలంటే వాళ్ళు ముందు, నేను వెనక, నేను ముందు, వాళ్ళు వెనక, దగ్గర పడితే బోరుగా పడితే.
బోర్ల పడితే ఎదరు కావాలి బట్టి ఈపుని ఎందుకుంది?
అదే నీ అనుమానం అమ్మా. ముందు బోరుగా పడి మళ్ళీ వెనక్కి తిరిగానే.
అబద్ధం చెప్పిన అక్కినట్టు ఉండాలి. నిన్ను అక్కకంటే హై క్లాస్ టికెట్ చేద్దాం అనుకున్నా, బొత్తుగా నువ్వు నేల టికెట్ అయిపోతావు. సరే సర్లే, నువ్వు వెళ్ళే సంగతి ఏమైంది?
అమ్మా, ఇంతకు ముందు నేను వాకిట్లో ఉంటే ఎవరో పెద్ద సుబ్బారావు గారు పడుకుని చిన్న సుబ్బారావు గారే నన్ను చూసి చిత్ర ఇటు అన్నారు. ఏంటా అని వెళ్ళానా, కింది నుంచి పైకి, పై నుంచి కిందికి ఎగా దిగ ఎగా దిగ చూసారే.
అసలే బెత్తరుడు అయిపోయాడు మీ మధ్యవాడు. అమ్మా చిత్ర, ఎగటిగా చూశాడా ఏమన్నా చేశాడే?
అమ్మా, నన్నేం చేయలేదే, లోనికి వచ్చాక నిన్నే చేస్తారంట.
ఏ సరి ఎదవా, వాడు బాబుకే వల్ల ఎల్లి పడ్డాడు, వీడు నన్ను ఏం చేస్తాడే?
వాళ్ళ తాతగారు కూడా మన ఇంటికి వచ్చేవారా?
పెద్ద గలవాటు వాడు ఇంటే రావడం మానుకుంటాడు.
అమ్మా, ఆయన ఒకే ఒక్క మాట అడిగారే, చిత్ర అక్క ఏం చేస్తుంది అన్నారు.
ఏమిటి నువ్వేమని చెప్పావే?
మనం తెలియగల వాళ్ళం కదా. ఏమండి, అక్క మేడ పైన గదిలో చక్కగా ముస్తాబోతున్నాను చెప్పేసా.
ఆ తర్వాత ఏమన్నా చెప్పారా?
అది అది
సరే సరే, నీ నోటి నుండి ఈ మాట కాస్త ఊడి పడేసరికి ఊరు కాస్త మాట మనుతుంది. అమ్మాయి, పెద్ద అమ్మాయి, ఇలా రమ్మా.
పట్టవలసిన చేప పైకి తేలినట్టు, వెదలపైందిగా కాలికి తగిలినట్టుగా రావాల్సిన సుబ్బారావు గారు గుమ్మం దాకా వచ్చారు. నువ్వు త్వరగా ముస్తాబు కానీ.
అమ్మా, ఈ పాడు వృత్తి నేను చెయ్యలేనమ్మా.
అమ్మ, ఇది పాడువృత్తి కాదమ్మా, ఇది మన కులవృత్తి అమ్మా. కులవృత్తి మానకుల గువ్వల చందాన్ని పెద్దలు ఏనాడో చెప్పారమ్మా. అమ్మ, రంగేసరిపై కూతురు వాడినా వేసలకు మూతులు వాడినా చూసే దిక్కుండదు. వయసు ఉండగానే నాకు రాళ్ళు సంపాదించుకోవాలి. నా మాట వినమ్మా.
అమ్మా, నా మనసు తనువు ఎప్పుడో ఆ శ్రీకృష్ణ భగవాని యందే లగ్నం చేశానమ్మా. నన్నట్టే బలవంత పెట్టకమ్మా.
అమ్మా, మనసు శ్రీకృష్ణ పరమాత్మకి ఇచ్చేయమ్మా, ఆయన చూసుకుంటాడు. శరీరం నాకు వదిలిపెట్టవే, దీని సంగతి నేను చూసుకుంటాను.
అమ్మా, నేనింత బాధపడుతూ చెప్తూ ఉంటే నీకు వేళాకోళంగా ఉందిటే. అసలు నువ్వు మమ్మల్ని కన్నావా? ఎక్కడైనా కొని తెచ్చి పెంచుకున్నావా? కన్న తల్లివా, కసాయి దానివే నువ్వు?
కన్న తల్లిని పట్టుకొని నువ్వు నన్ను కన్నావా, ఏడన్నా తెచ్చి పెంచుకున్నావా అంటే లేదమ్మా, నీవు నా కన్న కూతురువేనమ్మా. అమ్మా, ఇది మన కులవృత్తి అమ్మా, కులవృత్తి మానుకోకూడదమ్మా. నా మాట వినవే.
నువ్వెన్నైనా చెప్పమ్మా, ఈ పాడు వృత్తి నేను చెయ్యలేనమ్మా, చెయ్యను, చెయ్యను.
అమ్మ చిత్ర, అక్క నా మాట ఏంటంటుంది? అయినా నేను ఎవరి కోసమే డబ్బు సంపాదించేది, నీ కోసమేగా. అక్కే నా మాట విన్నప్పుడు నేను ఎవరి కోసం బతకాలా, ఎవరి కోసం డబ్బు? అమ్మా భద్ర,
వింటానమ్మా, నువ్వు చెప్పినట్టు చేస్తానమ్మా. నువ్వు చచ్చిపోతే మాకు దిక్కెవరున్నారే? వింటానమ్మా, నువ్వు చెప్పినట్టే చేస్తానమ్మా. ఇదిగో ఒట్టు కూడా వేస్తాను పట్టు, వింటాను.
ఎందుకే ఎందుకే ఏడుస్తావు? ఎందుకే ఏమిటి?
అమ్మా, నువ్వు చచ్చిపోతే నా పెళ్ళి ఎవరు చేస్తారు? నాకు దిక్కెవరమ్మా?
పెళ్లి మన ఖర్చు పట్టలేదమ్మా. ఈ మనిషి టైం చూసుకున్న దరిద్రం వదిలిపోతుంది. అయినా నేను ఎందుకు చేస్తానే? మన ప్రభుత్వం వాళ్ళు ప్రజలకు బ్రాంచ్ షాప్ పెట్టి దేశాన్ని సగమే నేను నాశనం చేసింది. ఈ దేశాన్ని పూర్తిగా నాశనం చేసిన దాకా నేను చావను. అక్కడ భయపెట్టేయడం కోసం తితికి అమ్మ చిత్ర, అక్క గదిలోకి వెళ్ళి పక్కేసి మల్లెపూలు చల్లవే.
అమ్మా అమ్మా, నీకు దండం పెడతాను, పక్కేనమ్మా, పక్క సొయ్యనమ్మా.
పక్కేయకపోతే పనెట్టు జరిగితే
అది కాదే, ఊళ్ళో అందరూ చిత్రపక్క వస్తుంది చిత్రపక్క వస్తుంది ఎక్కిరిస్తున్నారు.
ఈసారి నిన్నెవరైనా మాట అడిగితే పదవిలో ఉన్నవాడికంటే పక్కనేసేవాడికే పలుకుబడి పెట్టని చెప్పాను. సరే సరే సరే, ఈ మొత్తం వద్దమ్మా, నువ్వు త్వరగా త్వరగా అక్కడ ముస్తాబు కానీ అమ్మ, త్వరగా.
అమ్మా అది సరేగా
ఏ చిత్ర, చిత్రావే, ఇలాంటి పాడు కబుర్లు మోసుకురావద్దని నీకు ఎన్నిసార్లు చెప్పానే?
అక్క, నేను అమ్మకి ఏం చెప్పలేదక్క, నిజంగా అసలు ఏం చెప్పలేదక్క. అయినా ఏం చేయనక్క, చెబితే నీ కోపం, చెప్పకపోతే అమ్మ కోపం. మీ ఇద్దరి మధ్య నేను చచ్చిపోతున్నాను.
నిజమే లేవే, ఇలాంటి పాడు కబుర్లు మోసుకురాకపోతే అది నేను ఇంట్లో ఉండనివ్వదు. చిన్నపిల్లవు, అందున ఆడపిల్లవు, ఎక్కడికి వెళ్ళి బ్రతుకుతావు, ఎలా బ్రతుకుతావు చెప్పు. అయినా నా నుదుటి మీద ఇలా రాసి ఉన్నప్పుడు నువ్వు మాత్రం ఏం చేయగలవే? వెళ్ళు, వెళ్ళమ్మా, లోపలికి వెళ్ళు, వెళ్ళు. చిచ్చి, ఏమి వృత్తి ఇది? పాడు వృత్తి కదా. కృష్ణ కృష్ణ కనలేవా గోడు వినిపించగా మా ఆర్తి పులకించరావా. కృష్ణ కనలేవా గోడు వినిపించగా మా ఆర్తి పులకించరావా. అందరిలాని పుట్టించావు, నన్నెందుకిలా చేశావు? అందరిలాని పుట్టించావు, నన్నెందుకిలా చేశావు? జన్మ శాపమా ఇది పాపమా, జన్మ శాపమా ఇది పాపమా? ఏమని పిలుతును గోపాలానే, ఏమని పిలుతును గోపాల? కృష్ణ కనలేవా గోడు వినిపించగా మా ఆర్తి పులకించరావా. కృష్ణ కృష్ణ.